దీన్ని
ఇది బుడక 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 మామూతే వడ్డా దొండి అంటాము.
ఆ. ఇది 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 చూడండి, ఇది ఇది
ఇది పుడ.
అన్ని అందల రికార్డింగ్ చేస్తున్నావు.
ఇది దీన్ని నాగులు అంటారా?
నాగలు.
కన్నూరు ఇచ్చారు, పది తులాలు ఇచ్చారు.
మరి ఏమైంది?
బ్రాంక్లు వేసేసింది, భద్రతకి బ్రాంక్లు పెట్టేసింది పిల్లలకి.
బ్యాంక్లో
పెద్ద బెహరా అంటే బెహరా పెద్దవాళ్ళు.
బంగారు మా కన్నూరు ఇచ్చారు అనుకుని చెప్తున్నాము.
నాది మా బెహరా మధుసూదన.
ఈయన ఈ ఊరికి పెద్ద బెహరా. పెద్ద బెహరా అంటే పెదరాయుడు లెక్క. అలా అని మంది ఆర్భాటాలతో ఏమీ ఉండరు. కానీ ఊరంతా ఆయన మాటే వింటుంది. వంశపారంపర్యంగా వస్తున్న ఆ హోదా గౌరవాన్ని ఇస్తుంది తప్ప డబ్బును కాదు అనే విషయాన్ని ఆ ఇంటిని ఆయన్ని చూసినప్పుడు అర్థమవుతుంది.
తర్వాత మా తండ్రి గోవర్ధను, బెహరా గోవర్ధను. వాళ్ళ తండ్రి కొగ్గ, వాళ్ళ తండ్రి గోపినాథ్. గోపినాథ్ తర్వాత చక్రపాణి బెహరా, చిన్న చక్రపాణి. వాళ్ళ తండ్రి పెద్ద చక్రపాణి. వాళ్ళ తండ్రి సాయిబు. వాళ్ళ తండ్రి దీనబంధు. దీనబంధు బెహరాకి పర్లకండి రాజుగారు, టెక్కిలి రాజుగారు తెచ్చి నివాసించారండి.
ఇక్కడికి తీసుకొచ్చారు.
ఇక్కడికి తెచ్చి వాళ్ళు నీటి వరలే గుర్రం మీద వెళ్ళి రాజుగారు తెచ్చారన్నమాట సున్నాపురం నుంచి.
ఓకే, ఇప్పుడు మీది ఎన్నో తరం?
తొమ్మిది తొమ్మిది అయిపోయింది.
తొమ్మిది అయిపోయింది.
మా పిల్లలు ఇప్పుడు ఉన్నారు.
చుట్టుపక్కల వారిని nuvvularevu గురించి అడిగితే విచిత్రమైన సమాధానాలు వినిపిస్తాయి. మొత్తానికి అదో ప్రత్యేకమైన ఊరు అని చెప్పవచ్చు. ఒడిస్సా నుండి చేపల వేటకు వచ్చి srikakulam జిల్లా వజ్రపుకొత్తూరు మండలం నువ్వలరేవులో స్థిరపడి ఈ ప్రజలు ఎన్నో ఏళ్ళు అయిన తమ ఆచార సాంప్రదాయాలను అలాగే నిలబెట్టుకుంటూ వస్తున్నారు.
వాళ్ళు
మీ పిల్లలు ఏం చేస్తారు?
వలస వెళ్ళిపోయినారు, గోవా వెళ్ళిపోయినారు. మా పిల్లలు ఇంకా ఒక పదహారు పదిహేడు సంవత్సరం పద్దెనిమిది సంవత్సరం వరకు సూరత్ వెళ్ళారు డైవన్ కట్టింగ్ కూలి పడ్డానికే.
ఇక్కడ ఇప్పుడు ఈ ఊరు వాళ్ళు మొత్తం చేసే పని ఏంటి?
చేపల ఆట, చేపల ఆట.
చేపల వేటనే. ఆడవాళ్ళు
భూమి ఎట్లేదు మాకు, ఉంటే రెండు మూడు ఇల్లులకి ఉండొచ్చు.
భూమి ఉండదు కానీ ప్రతి ఒంటికి బంగారం అయితే ఉంటుంది.
బంగారం అంటే సంపాదించిన కూలి నాలి చూసుకునే అప్పుడేం లేదు. ఇప్పుడు వలస
అంటే పేదోళ్ళకు కూడా ఇక్కడ బంగారం ఉంటుంది.
ఉంటుంది, ఒక తులవైన అర తులవైనా ఉంటుంది.
ప్రతి పేదోడికి.
ఉన్నోడు సంగతి చెప్పకు. డేసి ఎవరిది బాగుంటే ఆడి దగ్గర ఎక్కువ ఉంటుంది. డేసి బాగులేనప్పుడు కూలి నాలి పడి సిమిటి పనికి వెళ్తున్నారు, తర్వాత పిక్కల పనికి వెళ్తున్నారు, ఇప్పుడు తర్వాత వలస వెళ్ళిపోతున్నారు ముగ్గుళ్ళు. ఆడపిల్లలు ఇంట్లో ఏడు చేస్తాము ఏడు చేస్తాము ఆడపిల్లలు కూలికి చేపల వ్యాపార చేపల వ్యాపారం.
ఆడవాళ్ళు ఏం చేస్తారు?
కొంతమందికి చేప.
అక్క చెల్లెళ్ళు. ఆ.
తమ్ముడు.
తమ్ముడు.
ఆ. ఇప్పుడు మీకు ఈ బంగారం ఎవరు?
అవును, మా కన్నోళ్ళు ఉన్నారు, మా నాన్న ఉన్నది, మా అమ్మ ఉన్నది.
ఉమ్.
కొంత పెళ్లి చేశారు.
ఉమ్.
కొంత బంగారం ఉంటే నా ఇరవై తులాలు ముప్పై తులాలు మా కన్నూరు ఉంటే ఉన్నాం.
ఉమ్.
కొంత
డబ్బులు కలిగిన వాళ్ళు.
అప్పుడు అప్పుడు బంగారం ముప్పై ఇరవై టన్నులు ఉన్నాయి మీ ఇంట్లో.
అప్పుడు మా కన్నూరు ఉంటే కొంత కూతురికి ఎనిమిది తులాల లెక్క బంగారం ఇచ్చారు.
ముప్పై నలభై తులాలు ఉన్నాం గట్టి వాళ్ళు. గట్టి
ఉమ్. ఉమ్. కూతురికి
ఎనిమిది తులాల్లో బంగారం ఇచ్చారు పాపలకి.
ఉమ్.
పెళ్లి చేశారు, నాలుగురు వాళ్ళకి పెళ్లి చేసేసింది నాన్న అమ్మ. మా తమ్ముడికి చిన్న కుర్రోడు, మా పెళ్ళి అయిపోతే ఇది నడిపెడుకి, ఇది చిన్నోడికి చేశారు మా తమ్ముడికి.
ఉమ్. ఉమ్.
మాకు తెలుగు రాదు, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడేనే ఉంటాను.
ఇంకా ఏం
మీరు ఏమని పిలిచేవాళ్ళు ఊర్లో ఊర్లో
ఊర్లో వంద పెళ్ళి అవుతుందేమో
మిమ్మల్ని ఏమని పిలుస్తారు ఇక్కడ?
అటు
వచ్చింది.
లేదు లేదు, ఇప్పుడు పెద్ద బెహరా అని అంటారు అప్పుడు. మిమ్మల్ని ఏమనేది?
బేర
నాకు బేరా బేరని బేరని బేరని
బెహరా అని.
బేర బేర పిల్లలు
పెద్ద బేరని. ఇప్పుడేనే ఇంకా పిలుస్తారని బేరని అమ్మ బేరని రా,
ఏమని
బేర
ఎవరైతే లక్షింతకి పిలుస్తారు అచ్చింతరు ఏంటనికి చూస్తారు చూస్తారు బాబు.
ఊర్లో చాలా మర్యాదగా చూస్తారు.
మా మామ చచ్చిపోతారు
మర్యాదగా చూస్తారు.
బాగా
చూస్తారు బాగా.
ఇక పెద్ద మనిషి అంటే ఏం లేదు, మర్యాదనే,
మరి
మర్యాద
గౌరవం ఇవ్వడమే.
ఎవరు మామ వెళ్తేనే లక్షంతరు వేస్తాము,
మర్యాద ఇవ్వడం. పిల్లలు మెచ్చటైపోయినా పెళ్లి పేరెంటాలైనా పేరకి మూడు ఉంటారు
మామనే ఇస్తాము. ఇప్పుడు నాలుగు సంవత్సరం అయినా తీసేసినారు. ఇది ఇది మరి వెళ్ళలేదు, మరి లేదు.
నాలుగు ఐదు సంవత్సరాలు.
ఇప్పుడు ఈ బంగారం
అమ్మ బంగారం వెళ్ళే కోళ్ళు ఒకటి ఆ పలికనే ఇస్తారు.
ఇప్పుడు
ఈ ఊరు వాళ్ళు ఈ ఊరు వాళ్ళనే చేసుకుంటారు, బయటికి పోరు.
బావి బయట
బయటికి వెళ్ళరు కదా పిల్లలు.
దారి మారిపోతుంది.
మీ అమ్మ మీ అమ్మ వాళ్ళ ఊరు,
ఈ ఊరే మా తాతది, ఈ ఊరే, అందరిది ఈ ఊరే.
అమ్మ వాళ్ళు ఇదే ఊరు. ఉండను ఉండను.
ఈ ఊరేని బాబు. మరి ఎక్కడికి ఏడు
ఈ ఊరు నుంచి బయటికి తీయరు.
ఎల్లరు బయట పిల్లలకి ఊరికి తేరు, ఇంట్లో పిల్లలకి బయట
యాడు చచ్చిపోతే ఎన్ని రోజులు చచ్చిపోతే పెళ్ళి అవుతారు. keviti వెళ్ళుకుని, సూర్లో వెళ్ళుకుని, సున్నుపురు వెళ్ళుకుని అవుతారు.
టైం మారిపోతాయి.
లేకపోతే ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళరు.
ఎల్లరు
బంగారు మా కన్నూరు ఇచ్చారు అనుకుని చెప్తున్నామ్మా.
ఏ ఈడే కాదు
అందరికీ పెడతారు ఇది? అందరికి అందరికి ఉంటుందా ఇక్కడ?
అందరికి వెళ్ళదు కోళ్ళది, అందరిది కోళ్ళు
కానిదేవి
మీ కోడలు
పది తులాలు ఇచ్చారు వాళ్ళు కన్నూరు. మాకు భూమి పుట్ట ఏంటి లేదు
మరి
చూపెట్టాను మా లక్ష్మి.
వాళ్ళు అమ్మ.
మరి వీళ్ళకి పెట్టలేదమ్మా, వీళ్ళ వీళ్ళ కన్నవారు.
వీరి పెళ్ళిళ్ళకు సంబంధించిన ఒక విచిత్ర సాంప్రదాయం ఏంటంటే ఇక్కడ ప్రతి సంవత్సరం పెళ్లి చేసుకోవడానికి వీలు లేదు. అది వాళ్ళ పూర్వీకుల ఆచారం. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఊర్లో ఎంతమంది అయితే అంతమంది ఒకేసారి చేసుకోవచ్చు. అది కూడా ఒకే దగ్గర చేసుకోవాలి. అంటే ఒకే దగ్గర కనీసం వంద నుండి రెండు వందల పెళ్ళిళ్ళు ఒకేసారి అవుతాయి అన్నమాట.
ఎప్పుడు ఎప్పుడు అది ఆ పెళ్ళి ఆ పెళ్ళి ఎప్పుడు జరుగుతుంది?
బంగారం ఉన్నాయి.
ఇంకా ఉన్నది మామాసరే ఏ
ఆ! ఇక్కడ శివరాత్రికా?
శివరాత్రి.
ఇ- ఇవి ఊర్లో అందరికి ఉన్నాయి కదా, అంటే ఇది మీకు ఎవరు పెట్టారు?
ఏం బాబు?
అమ్మ నాన్న నుంచి.
అమ్మ నాన్న పుట్టిన కాంచి.
ఆ, క- కన్- కన్నవారు పెళ్ళైనప్పుడు, పెళ్ళైనప్పుడా?
పుట్టిన కాంచనే ఇది కమ్మి.
ఆ. వీటిని ఏమంటారు దీన్ని?
ఇది బుడకను, బుడక బుడక బుడక.
ఆ.
దొ మామూతే వడ్డా దొండి అంటాము.
ఇది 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 చూడండి, ఇది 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 దీన్ని నాగులు అంటారా?
ఇది పుడ. నాగలు.
సాయం
నాలుగుకి ఆరు వరకు బజారు. ఈ పూట ఆ పూట, యా పూట కూర ఆ పూట అయినా, ఈ పూట కూర ఆ పూటకి లేదు, ఆ పూట కూర ఈ పూటకి లేదు.
ఉమ్, ఉమ్,
అంతే. మరి తిండేనే ముఖ్యం.
ఉమ్.
చేపలు, మాంసము, కాయ కూర కష్టం ఎంత పడుతున్నాము, తిండి అంత తింటున్నాము.
కానీ ఎంత కష్టపడినా ఈడ పేదోళ్ళకు కూడా బంగారం ఉంటది. ఒంటికి ఒంటికైతే బంగారం ఉంటది, చేపించుకుంటారు.
చెప్పాను కదా, మాకు
ఇంకా అదే గౌరవం ఇంకా.
అదే మాకు భూమి లేదు, తోట లేదు,
ఒక్క భూమి ఒక సెంటు ఎవరికి లేదు,
ఉమ్.
లేదు మాకు ఎవరు.
ఆస్తి లేదు, అప్పు లేదు, ఆస్తి లేదు, అప్పులు ఉండవు, ఆస్తి లేదు.
ఉమ్. అప్పులు ఉండవు, ఆస్తి ఉండదు.
సముద్రం పైకి వెళ్ళి మగవాళ్ళు చేపలు తీసుకొస్తే ఆడవాళ్ళు ఊరూరా తిరిగి ఆ చేపల్ని అమ్ముతారు. ఆ ఊర్లో ఆర్థిక అసమానతలు కనిపించవు. దాదాపు అందరూ ఒకేలా కనిపిస్తారు. సుఖంగా సంపాదించే లక్షణాలు వాళ్ళకు లేవు. ఎంత అయినా కష్టపడటమే. అలా కష్టపడి ఎంత సంపాదించినా అదంతా చేరే మార్గం మాత్రం ఒకటే, అదే బంగారం. అలా అని వాళ్ళేమి కోటీశ్వరులు కాదు. ఇతరులు ఇల్లు ఆస్తుల కోసం కోటి రూపాయలు ఖర్చు పెడితే ఆ గ్రామస్తులు బంగారంపై పది లక్షలు ఖర్చు పెడతారు. అది వల్ల జీవితానావాను నడపడానికి మాత్రమే తాకట్టు పెడతారు.
ఏది మీకు కూడా ఉందా?
ముసలమ్మకి ఉన్నది.
ఏది మీకేది?
ముఖం చూపట్టు.
అమ్మడానికి పోతుందా? ఎక్కడికి పోతుంది అమ్మడానికి?
పలాస.
ఆ. ఏం కూర మరి? ఏం కూర అమ్ము- అనుకున్నావు?
బాపా నెత్తాలు నెత్తలు కూర.
ఉమ్? నత్తల కూర?
ఇది యావరి?
ఆ?
ఇది యావరి?
మా హైదరాబాద్.
హైదరాబాద్. అసలు నా కూతురు బేసరారు చచ్చిపోతే కూతుర్లు ఏడారు.
ఆ.
మరేంటి?
ఇది చచ్చితే ఏడుస్తారు, నేను చచ్చితే ఏడరు.
కమ్మిలో
ఏ ఖాయవారు కాడకు సిర షూటింగ్ లాగదేవా కొత్త
ఏమా ఏమా ఏమా.
అమ్మ నాన్న
చూడు.
నాన్న గోవర్ధన్ బెహరా,
ఆ, పేరు గోవర్ధన బెహరా. ఉమ్.
ఇదో గురువారి బెహరా.
ఉమ్. గురువారి బెహరా. ఈయన మీనా?
అమ్మ నాన్న ఇలా ఇలా తీసి ఫోటో ఒకటి దేవుడి దగ్గర ఉన్నాం.
ఉమ్. ఓకే. అంటే ఉమ్. కృష్ణుని పూజిస్తారు ఎక్కువ ఒరిస్సా బాగా కృష్ణుడు.
జగన్నాథ స్వామి మాకు శ్రేష్ట. ఇదో
ఉమ్.
గోవింద స్వామి గారికి వెళ్ళాము, ఆడి కూడా పూజిస్తున్నాము.
కృష్ణుని ఎక్కువ పూజిస్తారు. అదేంటి
దేవుడు మా తాత ఉండేది కర్ర, చేతి కర్ర వాడు వచ్చి ఇరిగిపోయింది కదా, తాడు కట్టు కొద్దిగా కట్టు
ఈ తాత చేతి కదా అది? అంటే బెహరకున్న
పెళ్లి చేసింది పెద్ద కూతురికి పెళ్లి చేసింది.
పెళ్ళి అయిపోయింది.
వాళ్ళకి పది తులాలు ఇచ్చింది కూతురికి.
మీరేం చేస్తారు ఇక్కడ?
ఏంటి నేను ఏంటి చేయను, పెద్దల్లా ఉన్నది బాబుది బెవరది పెద్దలు
మీరు పని మీరే చూసుకుంటారు.
నేనే
అది వెళ్తుంది. పెద్దలకైతే చేపలు నేను అమ్ముతాను ఇక్కడే.
ఇక్కడ ఆడవాళ్ళ ఆడవాళ్ళంటే చేపలు అమ్ముతారు.
అమ్మినకి అందరూ అందరూ ఇప్పుడు వాళ్ళక
తొమ్మిది నెలల పది నెలలు అంటే
రెండు వాళ్ళని ఇప్పుడు ఉన్నారు ఊర్లే
మరి వాళ్ళంతా లేదు, పాట లేదని వలస వెళ్ళిపోతున్నారు గోవా, మహారాష్ట్ర,
లేదు, దేశం వెళ్ళిపోతున్నారు వారు అందరూ.
గోవా, మహారాష్ట్ర.
మహారాష్ట్ర వెళ్ళిపోతున్నారు అమ్మ.
మహారాష్ట్ర, గోవా, రత్నగిరి, తర్వాత మాలిపి,
పరాడి
ఎక్కడికి ఎక్కడికి వెళ్తారు చేపలు అమ్మడానికి ఇక్కడ ఆడవాళ్ళు?
ఇక్కడ ఇక్కడ srikakulam వాళ్ళకి వెళ్తారు.
తెస్తున్నారు
కామాఖ్యలో, srikakulam, టెక్కలి, నందిగాము, తర్వాత పర్లకిండి,
తార్లని ఎరువు అనుచనా చేపలు.
పర్లకిండి గుణుపురు వరకు వెళ్తారు. అడ్డవంగి.
అంతా తిరుగుకుంటూ అమ్ముతారు.
ఎంత లక్ష రూపాయలది మెత్తలేని అమ్మారు.
మీరు ఎన్నో తరం
మాది లేదు, నలభై వేలు, ఐదు వేలు, యాభై వేలు
కానీ బంగారం మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి.
ఉన్నా లేకపోయినా ఊర్లో ముష్టి అడిగి అయినా దాని పైన అసలైనా కొడుకు కూతురైనా కోళ్ళు కొడుకు ఆడైనా
ఇవాళ ఇవాళ ఇస్తారు బాబు, ఇస్తారు.
మీరు
ఇది దొంగ దంపు లేదు, ఇస్తారు అంటే ఇస్తున్నారు.
ఎవరు లేరు.
మీ మీ ఇంటి పేరు ఏం పేరు?
ఏరా
బెహరా
పేరా?
మా ఫాదర్
మా పెద్ద బావ అవుతుంది,
మీరేమవుతాడు?
పెద్ద బావ అవుతుంది.
బాబాయ్. అంటే మీ ఇంటి ఫ్యామిలీ అందరికీ పెద్ద ఆయన
బాగా బాగా
బాగా
బంగారు.
బాగా.
మీరేం చేస్తారు? పని
మా మేము బెహరైతే
మేము చేపలు అమ్మడానికి వెళ్తాము,
మీరు చేపలు అమ్మడానికి వెళ్తారు.
వెళ్తారు.
రోజు ఎంత వస్తాయి?
చెప్పలేము.
చెప్పలేదు.
తక్కువలో తక్కువ రోజుకు కనీసం
రోజుకి నాలుగు వందలు లేకపోతే మూడు వందలు లేకపోతే రెండు వందలు యాప్రం కదా అయ్యా, యాప్రం కొనుక్కుని తెస్తాము.
మీరు కొనుక్కొస్తారా? ఇప్పుడు మీ మీ భర్త వాళ్ళు ఏం చేస్తారు?
మా భర్త ఇది మంగళూరులో ఉన్నది.
గోవా.
ఏం చేస్తాడు?
ఇలాంటి అద్భుతమైన విచిత్రమైన సాంప్రదాయాలతో కూడిన ఊర్లని మరెన్నో మన ఛానల్లో తీసుకువస్తాము. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.